ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. జాయ్ సమ్మక్కాయ నమః. జాయ్ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. మరి makara rashi phalalu. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములనగా, శ్రావణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే makara rashi. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో ఎనిమిది, ఖర్చులో పద్నాలుగు. అంటే ఖర్చు ఎక్కువగా ఉంది, ఆదాయం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇల్లు ఎక్కువగా పార్ట్నర్షిప్ ఎక్కువగా ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ సొంతమే చేయాలి. తొందరపాటు వల్ల వీళ్ళకి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో విధానాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజపూజిత నాలుగు, అవమానాలు ఐదు. మరి ఎంత చేసినా కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు వీళ్ళకి. ఇంట్లో పది నిమిషాలు బాగున్నారా అంటే పదహైదు నిమిషాల కల్లా ఏదో ఒక సమస్య వస్తుంటుంది. ఆ వచ్చిన దాని వలన మైండు త్రికార శుద్ధి అనేది వీళ్ళకి కరెక్ట్గా ఉండదు. చేతికాడికి వచ్చింది చేయి జారిపోవటం, మనస్సు శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఎవరు మనం నమ్మామో అటునుంచి మనకు కొన్ని ఇబ్బందులు కొన్ని రావటం. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శత్రువులతో విజయాన్ని సాధించాల్సిన యోగం కనబడుతుంది.
శత్రువులతో విజయము, ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఆర్థిక ఇబ్బందుల వలన చేతి కాటుకొచ్చింది నోటికి అందకోకుండా ఉండటం, ఏ పాయింట్ అనుకున్నా ఆ పాయింట్ మనకు కలిసి రాకోకుండా ఉండటం, ఎవరు నమ్మినా వాళ్ళు మోసం మనకు మోసం చేయటం. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే అనేకమైన సమస్యలతో సతమతమైపోతున్నారు. మరి మీకు ఈ నెలలో వైవాహిక జీవితం కానీ, కళ్యాణ గడియలు కానీ, గృహప్రవేశాలు కానీ మీకు మంచి యోగం ఉంది. దాంట్లో దాంతోపాటు కోర్టు సమస్యలు కొన్ని తీరి ఒక అభివృద్ధిగా రావాల్సిన యోగం ఉంది. మరి కుటుంబంలో మీ కుటుంబంలో ఉండాల్సిన విషయాలు కొన్ని ఇబ్బందులుగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీ కుటుంబంలో లేనిపోయిన సంఘటనలు కొన్ని ఎదురవుతాయి. ఇంట్లోనే మన మీద లేనిపోయిన వాళ్ళు మన మీద కొంచెం మచ్చలు వేసి రీమార్కు చేసి మానసికమైన ఇబ్బందులు కొన్ని పెట్టి చాలా వరకు ఇబ్బంది పాలు చేసే మార్గాలు కూడా ఉన్నాయి. మరి మిత్రులు, మీ మిత్రులతో దూరమైన వాళ్ళు దగ్గర అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా విద్యార్థులకి చాలా శ్రద్ధ కావాలి, విద్యార్థులకి చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఏం పర్వాలేదులే అన్ని చదివేసేసాములే మనకు వచ్చేసినాయిలే అనుకుంటే ఏది కాదు. కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కం. కాబట్టి మరి మీ జాతక యోగ నక్షత్రంలో కూడా చూసుకుంటే కొంత ఆరోగ్యమైన సమస్య, వైవాహిక విషయంలో కొన్ని సమస్యలు, అన్నదమ్ముల నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు మీకు రావటం, మీ బతుకు మీరు బతుకుతున్నా మీరు ప్రశాంతంగా ఉంటున్నా కూడా అగో ఫలానా ఆయన మీకు కలిసి ఉన్నారు, ఆయన నుంచి మీకు డబ్బులు వస్తున్నాయి, బంగారం వస్తుంది, లక్ష్మి వస్తుంది అని లేనిపోయిన కన్ను దృష్టి ప్రభావం వల్ల చాలా దెబ్బకొట్టేసింది. ఆ ప్రాబ్లం లేకోకుండా మరి మీరు చేయాల్సిన పనులు అభివృద్ధిగా ఉండాలి అంటే మరి ఇప్పుడు మీకు టయాలు అనేది అంత పెద్దగా అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో ఇబ్బందులు అవుతున్నారు. కాబట్టి మీరు చేయాల్సింది శివార్ధన, శివారాధన అంటే ఆ శివుణ్ణి పూజించాలి. శివుడి ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ శివరా ఆ శివ అనుగ్రహాన్ని మీరు పొందినట్టుగైతే అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు ప్రాప్తి కలుగుతాయి. మరి శివ పంచాక్షర మంత్రాన్ని చదవాలి. శివ పంచాక్షర మంత్రాన్ని మీరు చదివినట్టుగైతే మీ మైండు, మీ తెలివి, మీ ఆలోచన, మీ ఉద్యోగము, చేసే పనులు, సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులు కానీ, రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళు కానీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. మీకు ఏ సమస్య ఉన్నా మేము దానికి బట్టి, ఆ సమస్యను బట్టి ఏం చేయాలో మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, పూజా యోగము, స్థాన యోగము. మరి ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో రెండు. అంటే ఆదాయం చాలా బాగుంది, ఖర్చు తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా మనసులో ఉన్న విషయాల్ని బయటికి చెప్పకూడదు. పార్ట్నరు ఎక్కువగా ఉండకూడదు. పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపాటు అనేది వీళ్ళకి ఉండకూడదు. మరి రాజపూజిత చూస్తే ఆరు, అవమానాలు ఆరు. అంటే ఆరు మంది గౌరవించారనుకోండి, ఆరు మంది మనల్ని దూషిస్తుంటారు. అందువల్ల మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా మీ ప్లానింగు, మీ ఐడియా ఎదుటివాడికి ఏ విషయం చెప్పకూడదు. పని అయిన తర్వాతే చెప్పుకోవాలి. కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులపై మంచి విజయం సాధించాల్సిన యోగము. మరి విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము, అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వ్యాపారదారులకి మరి వీళ్ళు చేయాల్సిన వ్యాపారంలో భాగ్యస్వా చేయాల్సిన కార్యక్రమాలలో కొంత తొందరపాటు అనేది ఉండకూడదు.